అండి. సులువుగా ఈజీగా టేస్టీగా మునగాకు మునగ పువ్వుతో ఒక మంచి పచ్చడి అండి. దానికోసం ఒక మునగాకు తీసుకున్నామండి. ఒకప్పుడు మునగ పువ్వు కూడా ఒక కప్పుడు తీసుకున్నాము. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, చింతపండు కొంచెం అండి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోనికి ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక పదిహేను దాకా ఉన్నాయి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఇందులోనికి ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసి వేయించుకోవాలి. మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేగిపోయాయి, ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇందులోనికి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు వేసేసుకోవాలి. ఇందులోనికి పువ్వు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీలో పట్టుకోవాలి. జార్లో వేసేసుకున్నామండి. దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ అల్లే పట్టేసుకోవాలండి మిక్సీ. ఇట్లా సగం ఆడించుకున్నాక ఇందులోనికి వెల్లుల్లిపాయ వేసేసుకొని చింతపండు కడిగి తీసుకొని చింతపండును కూడా ఇందులో కలిపేసుకోవాలి. వేయించి తీసుకున్న ఆకును కూడా ఇందులో వేసుకొని మొత్తం వేసుకొని వే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా కచ్చాపచ్చాగా తిప్పుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు పోపు వేసేసుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టేసుకొని ఇందులోనికి ఒక టేబుల్ స్పూను నెయ్యితో వేసుకుంటే చాలా బాగుండిద్దండి. నెయ్యితో వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇందులోనికి పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక ఒక టేబుల్ స్పూను శనగపప్పు, మినప్పప్పు రెండు వేసుకోవాలి.
పప్పులు అనేవి వేగిపోయాయి, చిటపటలాడుతుందండి. ఇందులోనికి రెండు ఎండుమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. మంచి హెల్దీ అయిన మునగాకు మునగ పువ్వుతో పచ్చడి అండి. ఈ పచ్చడి రక్తహీనత ఉన్న వాళ్ళకైతే అండి అసలు చాలా బాగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. కంటికి ఒంటికి కూడా చాలా మంచిగా పనిచేసిద్దండి పచ్చడి అనేది. ఇప్పుడు అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన మునగాకు మునగ పువ్వుతో పచ్చడి అండి. ఈ పచ్చడి అసలు ఎంత చాలా ఆరోగ్యం అండి. కంటికి అయితే చాలా మంచిది. అంత ఆరోగ్యకరమైన పచ్చడి అండి. పువ్వులోను ఆకులోను చాలా విటమిన్స్ ఉంటాయండి. ఇది తినటం మూలాన, ఇలా తయారు చేసుకుని తినటం మూలాన అసలు రోగాల బారినే పడరండి. అంత చక్కటి పచ్చడి అండి ఇది. సులువుగా ఈజీగా టేస్టీగా మునగాకు మునగ పువ్వుతో పచ్చడి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.